వల్ల మళ్ళ ప్రేమ చూపిస్తూ తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం మంత్రులకు కానీ, ఎంపీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ అపాయింట్మెంట్ ఈయన ఆనాటి ముఖ్యమంత్రి. ఈనాడు ప్రజలకి మళ్ళీ ఏదో చేస్తారని వస్తున్నాడు. అంతేకాదు, మళ్ళీ ఉద్యమం బాట పడతానని చెప్తున్నారు. అంటే చెప్పకనే తల్లి చెప్పాడు ఒక మాట, ఉద్యమంలో ఏవైతే మీకు మాటలు ఇచ్చానో అవి నేను చేయలేకపోయాను, గడిచిన పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎంజాయ్ చేశాను, ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఒక లక్ష యాభై వేల కోట్లు దోచుకొని దాచుకున్నాను, నాది తప్పైంది, మళ్ళీ ఉద్యమం చేసి మళ్ళీ మీకు మేలు చేస్తానని వస్తున్నాడు. నమ్మొచ్చా? ఆ పెద్ద మనిషిని నమ్మొచ్చా? లేదు. అంతేకాదు, కేంద్రంలో పది సంవత్సరాలు పరిపాలించిన మోదీ ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రానికి ఆనాడు రాష్ట్ర విభజనలో ఏవైతే హామీలు ఇచ్చారో ఏ ఒక్క హామీని కూడా కేంద్ర ప్రభుత్వం